Hi, hello, welcome to Nanamma vantakalu. ఇవాళ నేను ఏమంటున్నాను, తోటకూర పచ్చడి చేస్తున్నానండి, రోటి పచ్చడి. దానికి ఏమేమి పడతాయో చూడండి, ఇప్పుడు మీరు చూపిస్తాను. ఇదిగోండి తోటకూర, ఇది ఒక 3 కట్టలు తీసుకున్నాను నేను. తోటకూర కడిగి వేరి కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. చూస్తున్నారు కదా తోటకూర. అయితే దీంట్లో ఇది తోటకూర పుల్లగా ఉండదు కదా, ఇందులో ఏదైనా పులుపు వేసుకోవాలి. దానికోసం నేను ఏం వాడుతున్నానంటే చుక్కకూర వాడుతున్నాను. ఇంకా చింతపండు వేరే నిమ్మకాయ అట్లా వాడకుండా ఇంకో ఆకుకూర, ఈ రెండు మిక్స్ చేద్దాం. ఇది పుల్లగా ఉంటుంది, సేమ్ ఈక్వల్గా తీసుకున్నాను. ఇది కూడా కడిగి పెట్టేసుకున్నా. దీంట్లోకి తగినన్ని పచ్చిమిర్చి, ఇదిగోండి కొంచెం కరివేపాకు, ఇదిగోండి కొంచెం కొత్తిమీర ఒక కట్ట కడిగేసుకున్నాను. దీంట్లోకి వెల్లుల్లి, కొన్ని నువ్వులు, కొంచెం పచ్చిశనగపప్పు, మినపప్పు నేను వేయించేటప్పుడు వేసేటప్పుడు చూపిస్తాను మీకు. స్టవ్ మీద కడాయి పెట్టుకొని మనము చేసేసుకుందాం. ఇదిగోండి కడాయి పెట్టేసుకున్నాను నేను. ఇందులో ఆయిల్ వేస్తాను కొంచెము, కొద్దిగా ఒక 2 టీ స్పూన్లు అంత వేసాను. ఇప్పుడైతే మనము ఫస్ట్ కొంచెం జీలకర్ర ఒక హాఫ్ టీ స్పూను, కొంచెం పచ్చిశనగపప్పు ఒక టేబుల్ స్పూను ఇంత వేసానండి. కొంచెం మినపప్పు కొన్ని చూస్తున్నారు కదా, ఒక 2 టీ స్పూన్లు అన్నీ వేసాను, 2-3 టీ స్పూన్లు. ఇవి ఇట్లా వేగనిద్దాము. ఇదిగోండి కొన్ని మెంతులు వేస్తున్నాను, ఒక పావు టీ స్పూను. ఇదిగోండి కొన్ని ధనియాలు, ఇదిగోండి నువ్వులు, ఇవి కూడా వేసి వేయించేసుకుందాము.
ఇదిగోండి చూసిందా, మంచిగా వేగిపోయినాయి. ఇవి బౌల్లోకి తీసేసుకుందాం మనము. ఇప్పుడు ఇందులో ఇంకా కొంచెం ఆయిల్ వేసుకుందాము. పచ్చిమిర్చి వేయించేసుకుందాం. కొంచెమే, 1 టీ స్పూన్ వేసాను. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి ఇందులో వేసేసుకుందాం. కొంచెం మూత పెట్టి వేయించేసుకుందాం ఇది. ఇంకా కొంచెం వేగాలి ఇది. ఇందులో కరివేపాకు వేసానండి. ఇప్పుడు కొత్తిమీర వేసేస్తున్నా. ఇవి ఇందులో తీసేసుకుందాము, వేగిపోయినాయి.
ఇంకొక కొంచెం ఆయిల్ వేసుకుందాం మళ్ళీ. ఇప్పుడు కొద్దిగా ఆకుకూరలు కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకుందాము. ఒక 25 ml వేసాను. ఇప్పుడు మనం ఈ తోటకూర పెట్టేసుకుందాం ఇందులో. ఇప్పుడు ఇందులోనే మనము ఈ చుక్కకూర కూడా వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి కొంచెం మగ్గనిద్దాము. మగ్గినాక కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఇది మూత తీసి చూసుకుందాము. చూసిందా ఎట్లా మగ్గిపోయింది మంచిగా. దీనిలో కొంచెం సాల్ట్ వేద్దాం. ఇప్పుడు మనం ఒక స్పూన్ వేస్తున్నా, మళ్ళీ మిగతాది మనం గ్రైండ్ చేసుకుంటప్పుడు వేసుకుందాము. కొంచెం ఇది ఉడకనిస్తే బాగుంటుంది. మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఇది ఒక 2-3 నిమిషాలు దాన్ని ఉడకనిద్దాం. ఇదిగోండి చూద్దాం. చూసిండ్రా మంచిగా ఉడికిపోయింది. అంత వాటర్ వచ్చేసింది కొంచెము. మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు అది వేసేసుకొని గ్రైండ్ చేసుకుంటే మంచిగా మెత్తగా గ్రైండ్ అయిపోతుంది. ఇప్పుడు నేను ఇక స్టవ్ ఆపేస్తున్నాను. కొంచెం ఇది చల్లగా అయినాక మనం గ్రైండ్ చేసుకుందాము. చూసిండ్రు కదా, ఇది పక్కకు పెడుతున్నా. కొంచెం చల్లగా కానిద్దాము. ఆ లోపల మనం ఇవి చల్లగా అయిపోయినాయి, ఇవి గ్రైండ్ చేసేసుకుందాం. ఇదిగోండి ఫస్ట్ ఇవి గ్రైండ్ చేసేసుకుందాం మనము. ఇదిగో చూసిండ్రా మనకి పొడులు మంచిగా గ్రైండ్ అయిపోయినాయి.
ఇప్పుడు మనం ఇవి వేసుకుందాం, పచ్చిమిర్చి, ఇంకా కొంచెం సాల్ట్, ఇంకొక స్పూన్ వేస్తున్నా. సరిపోకుంటే మళ్ళీ తర్వాత వేసుకుందాం మనము. ఇదిగోండి కొంచెం పసుపు, ఒక పావు టీ స్పూన్ వేసిన, వెల్లుల్లి, కొంచెం ఆకుకూర కాబట్టి కొంచెం మంచిగానే వేసుకోవాలి, కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. మనం ఇది గ్రైండ్ చేసుకొని వద్దాం ఇప్పుడు. ఇదిగో ఇవి మంచిగా గ్రైండ్ అయిపోయింది మెత్తగా, చూసారు కదా. ఇప్పుడు మనం ఈ ఆకుకూర ఇందులో వేసేసుకుందాం, తోటకూర చుక్కకూర చాలా బాగుంటుంది హెల్త్ వైజ్ కానీ. మనకు ఆకుకూరలు తినని వాళ్ళకు కూడా చట్నీ రూపంలో పెడితే చాలా బాగా తింటారు, మంచిగా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి అట్లా తినేస్తారు. ఇది రైస్లోకి అయితే చాలా చాలా బాగుంటుంది. మనము ఇట్లా కొంచెం వేడి అన్నంలో నెయ్యి వేసుకొని పిల్లలకు కానీ అట్లా అలవాటు చేస్తే చాలా మంచిది హెల్త్కి. ఇప్పుడు ఇది గ్రైండ్ చేసుకొని వద్దాం. ఇదిగో చూసిండ్రా, మంచిగా గ్రైండ్ అయిపోయింది మన పచ్చడి. మన పచ్చడి రెడీ అయిపోయింది. తోటకూర చుక్కకూర రోటి పచ్చడి రెండు కలిపి ఇది మనం ఒక బౌల్లోకి తీసుకుందాము. దీంట్లోకి తాలింపు పెట్టుకోకపోయినా పర్వాలేదు, ఇష్టం అండి అది, ఇష్టం ఉన్న వాళ్ళు పెట్టుకోవచ్చు, ఇష్టం ఎందుకు ఆయిల్ ఇంకా ఎక్స్ట్రా అనుకుంటే వదిలేసేయాలి. ఇట్లా మనం వాటర్ లేకుండా చేసుకున్నాం కాబట్టి మనకు 5-6 రోజులైనా నిల్వ ఉంటుంది, ఖరాబ్ అవ్వదు. మనకు దోశలకు, ఉప్మాలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. ఇట్లా చేసి ఒకసారి చేసి పెట్టుకుంటే కొంచెం ఒక 5-6 రోజులు మనకు వచ్చేస్తుంది. సైడ్కి చట్నీ ఇలాగా వాడుకోవచ్చు మనకు. ఇప్పుడు మనం ఇది బౌల్లోకి తీసుకుందాం. ఇదిగోండి మన తోటకూర చుక్కకూర రోటి పచ్చడి. మనము ఎట్లా అంటే రెండు ఆకుకూరలు ఉపయోగించి చింతపండు కానీ అట్లా పులుపు కోసము నేను చుక్కకూర ఉపయోగించాను. అట్లా చేసుకొని ఈ తోటకూర పచ్చడి చేశాను. ఇంకా నేను తాలింపు అయితే వేయలేదండి, నేనైతే అవాయిడ్ చేస్తున్నా, ఎందుకంటే అన్ని నూనెలోనే వేయించుకున్నాం కదా, అందుకని నేను తాలింపు వేయట్లేదు. ఇప్పుడు మనము ఇది కొంచెం సాల్ట్ సరిపోయిందా లేదా చూస్తున్నాము. ఇంకా రైస్లోకి అయితే బాగుంటుంది, చూసి చెప్తాను.
చాలా చాలా బాగుందండి. మనకు తోటకూర, కొత్తిమీర టేస్ట్, చుక్కకూర టేస్ట్, పులుపు కూడా సరిపోయింది, ఉప్పు సరిపోయింది, కారం కూడా లైట్గా ఉందండి, అంత ఎక్కువ కారం లేదు. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా అద్భుతంగా ఉంటుంది ఇది. మీరు కూడా చేయండి. ఇది చాలా మంచి హెల్త్కు కూడా మంచిది ఆకుకూరలు తినడము. మనకు ఇట్లా చేసుకుంటే రోజు కొంచెమైనా తిన్నట్టుగా ఉంటుంది కదా. అట్లా అని ఇట్లా పప్పు అయితే చేసుకోవచ్చు, డైలీ అయితే తినలేమని. డైలీ ఆకుకూర పప్పు అయితే తినం కదా. ఇట్లా చట్నీ ఉంటే మనకు సైడ్కి ఉపయోగించుకోవచ్చు, టిఫిన్లకు యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. మీరు కూడా చూడండి, చెయ్యండి, సబ్స్క్రైబ్ చేయండి, టేస్ట్ చేయండి. మీరు కూడా ఇట్లా చాలా రుచికరమైన అద్భుతమైన పచ్చళ్ళు ఒక్కొక్కటి చూసుకుంటూ చేసుకోండి. రోటి పచ్చళ్ళు చాలా బాగుంటాయి మనకు తినడానికి, ఊరగాయల కంటే ఇవే చాలా బాగుంటాయి. అందుకే నేను ఎక్కువ రోటి పచ్చళ్ళు చేస్తాను. మీరు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.